ముందుగా ప్లేస్టోర్ నుంచి లోకోస్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత లాంగ్వేజ్ ఇంగ్లీష్ పెట్టుకోవాలి. ఇంగ్లీష్ పెట్టుకుంటేనే మనకి ఈజీగా వెర్షన్ అవుతుంది. మొన్న తెలుగు పెట్టుకోవచ్చు, కానీ మనకి అప్డేట్ చేసుకోవడం వీలవదు. కావున ఇంగ్లీష్ పెట్టుకోండి. తర్వాత లాగిన్ అయిన తర్వాత మనం ముందుగా మీటింగ్స్లోకి వెళ్ళి జనరేట్ మీటింగ్ చేసుకోవాలి. జనరేట్ మీటింగ్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్రూప్ అయితే చేద్దాం అనుకుంటున్నామో ఆ గ్రూప్ని ఓపెన్ చేసుకొని మీటింగ్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని సంఘాలు మీటింగ్లు అయ్యాయి అన్నది 121 మీటింగ్లు అయ్యాయని పెట్టడం జరిగింది. మీటింగ్ డేటు 10 మార్చి 2025 పెట్టుకోవడం జరుగుతుంది. మీటింగ్ ట్రాన్సాక్షన్స్ ముందు మెంబర్ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు అందరికీ కూడా హాజరు వేయాలి. హాజరు వేసినప్పుడు 121 మీటింగ్లు అవ్వాయి కాబట్టి ఒక్కొక్క సభ్యురాలకి 121, 120, 122, 122 వేస్తే తీసుకోవద్దు. 121, 111 అలా వేసినప్పుడు అందరూ అందరికీ తీసుకుంటుంది. నేను టైం లేదు కాబట్టి ఎక్కువ మందికి వేయట్లేదు, మీరు అందరికీ వేయాలి. అదేవిధంగా మెంబర్ ట్రాన్సాక్షన్లో అందరికీ పొదుపులు వేయాలి. ఒక్కొక్క మెంబర్ సభ్యురాలకి 16,000 చొప్పున పొదుపు వేయడం జరుగుతుంది. ఈ 16,000 పొదుపు తీసుకొని అందరికీ 16,000 16,000 పొదుపు ఉండొచ్చు, కొంత ఎక్కువ మంది తక్కువ ఉండొచ్చు, తక్కువ ఉంటే తక్కువ వేయండి. తర్వాత మెంబర్ ట్రాన్సాక్షన్లో నెక్స్ట్ యాక్టివ్ క్లోజ్డ్ లోన్స్ వేసుకోవాలి. క్లోజ్డ్ లోన్స్ వేసుకునేటప్పుడు బద్దిల వరలక్ష్మికి క్లోజ్డ్ లోన్ వేస్తున్నాము. క్లోజ్డ్ లోన్ వేసినప్పుడు ఆ సభ్యురాలకి ఎన్ని లోన్లు తీసుకుంది? 2, అమౌంట్ 1,00,000 రూపాయలు. ఈ తీరిపోయిన అప్పులు మాత్రమే ఇక్కడ వేసుకుంటాము. రన్నింగ్లో ఉన్న అప్పులు వేయము, సేవ్ చేసుకుంటాం. ఇంకొక సభ్యురాలని యాడ్ చేసుకుంటే ఆ సభ్యురాలకి సాయి, ఈ సభ్యురాలకి ఇప్పటికి 2 లోన్లు తీసుకుంది, అమౌంట్ 2 లక్షల రూపాయలు. మొత్తం సేవ్ చేసుకుంటే 2 లక్షలు, 1 లక్ష, మొత్తం 3 లక్షలు సేవ్ చేసాము. అదేవిధంగా అదే సభ్యురాలకి ఇంకొక బద్ది వరలక్ష్మికి ఇంకొక అప్పు ఏదైనా ఉంది అనుకుంటే అప్పుడు సుమారుగా ఒక 50,000 రూపాయలు మాత్రమే చూపించామనుకుంటే సేవ్ చేసుకోవచ్చు. మొత్తం 2,50,000 రూపాయలు మనకి అప్పు చూపించడం జరుగుతుంది. ఇది క్లోజ్డ్ లోన్స్. అదేవిధంగా యాక్టివ్ లోన్స్. యాక్టివ్ లోన్స్ ఏ విధంగా చేయాలి? యాక్టివ్ లోన్స్ చేసేటప్పుడు సభ్యురాలు ప్లస్ మార్క్ మీద క్లిక్ చేస్తాము. ప్లస్ మార్క్ మీద క్లిక్ చేసి సభ్యురాలు సెలెక్ట్ చేసుకోవాలి. బద్ది వరలక్ష్మి సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు 5వ నెంబర్ వస్తుందంటే ఇప్పటి వరకు మీరు ముందు చేసిన యాక్టివ్ లోన్ క్లోజ్డ్ లోన్ చేసిన నెంబర్ని బట్టి సీరియల్ వస్తూ ఉంటుంది. లేకపోతే మీరు లోన్ నెంబర్ మార్చుకోవచ్చు. లోన్ అమౌంట్ 1,00,000 రూపాయలు. దేనికోసం తీసుకున్నారు అనుకున్నప్పుడు యాక్టివిటీ అగ్రికల్చర్ యాక్టివిటీ పెట్టాము. ఈ డేటు లోన్ ఇచ్చిన డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. 8/8/2024 పెట్టాను. ఇంట్రెస్ట్ రేట్ 12% పెట్టాను. ప్రిన్సిపల్ రీపేడ్ అమౌంట్ ఇప్పుడు 30,000 కట్టేశారనుకుంటే అవుట్స్టాండింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది 70,000. ప్రిన్సిపల్ వాయిదా ఓవర్ డ్యూ ఏమైనా ఉందంటే 0 వస్తుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే ఎవరు కూడా కట్టడం మానేలేదు, 100% రీపేమెంట్ ఉంటాయి మన సంఘాలన్నీ కూడా.
ఇంట్రెస్ట్ ఓవర్డ్యూ కూడా 0. వాయిదాలు అన్నప్పుడు 20 వాయిదాలు వేసుకుంటాము. ఎస్ పెట్టుకుంటే మనకి మొత్తం మన స్టేట్మెంట్ అంతా ఓపెన్ అవుతుంది, దాన్ని సేవ్ చేసుకుంటాం. అదేవిధంగా వేరే సభ్యురాలను కూడా మనం అప్పు యాడ్ చేసుకోవాలనుకుంటే ఈ సాయి అనే సభ్యురాలను యాడ్ చేసుకున్నాము. లోన్ నెంబర్ 6 వచ్చింది. లోన్ అమౌంట్ 1,00,000 రూపాయలు. కేటగిరీ వచ్చినప్పుడు కన్జంప్షన్ పెట్టుకున్నాము. కన్జంప్షన్ పెట్టుకున్న తర్వాత హెల్త్ మీద పెట్టాము ఆవిడ డబ్బులు తీసుకున్న డబ్బులు. ఈ డేట్ కూడా అదేవిధంగా ఎప్పుడు లోన్ ఇచ్చామని లోను సెలెక్ట్ చేసుకుంటాం. మనకి ఇక్కడ ఒక సభ్యురాలకు శ్రీనిధి లోన్ ఇచ్చినా, సిఎఫ్ లోన్ ఇచ్చినా, ఎన్ని రకాల లోన్లు ఇచ్చినా అన్ని రకాల లోన్లు వేరువేరుగా యాక్టివ్ లోన్లో వేరువేరుగా యాడ్ చేయాలి. అన్నీ కలిపి ఒకే దాని కింద యాడ్ చేయకూడదు. ఇక్కడ లోన్ కూడా ఏ లోన్ దేనికనే విషయం కూడా మనకి ప్రత్యేకంగా చెప్పడం జరగదు. అందువల్ల సభ్యురాలకి ఇచ్చిన లోన్లు 2-3 రకాల లోన్లు ఉంటే 2-3 లోన్ల కింద యాడ్ చేసుకోవాలి. యాప్ అప్డేట్ అయిన తర్వాత కొత్త వెర్షన్ వస్తుంది. ఇది సేవ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే దీన్ని మనం వాట్సాప్ ఫార్వర్డ్ కూడా చేయొచ్చు ఈ స్టేట్మెంట్ వాయిదాలు ఏ విధంగా వచ్చాయి అనేది. అదేవిధంగా గ్రూప్ ట్రాన్సాక్షన్, మెంబర్ ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత రిసీవ్డ్ ఫ్రమ్ మెంబర్స్, సభ్యుల నుంచి ఏమైనా వసూలు చేశామా అంటే ఒక బద్ది వరలక్ష్మి సభ్యులను సెలెక్ట్ చేసుకుంటే అదర్ సేవింగ్స్ ఏవైనా గ్రామ సంఘానికి మనం సేవింగ్స్ కానీ ఏమైనా కడితినా ఇది 7,200 రూపాయలు కట్టాము అంటే గ్రూప్ మొత్తం కట్టామని చెప్పేసి నేను ఒకే అమౌంట్ కింద వేస్తున్నాను. అదేవిధంగా మీరు ఒక్కొక్క సభ్యుల కింద వేసుకోవాలి. టైం లేదు కాబట్టి నేను ఒక్కరి కింద వేస్తున్నాను. ఇంకొక సభ్యురాలను సెలెక్ట్ చేసుకున్నా, ఈ సాయి అనే సభ్యురాలను సెలెక్ట్ చేసుకున్నాము. ఆవిడకి షేర్ క్యాపిటల్ వాటాధనం, గ్రూప్ మొత్తం వాటాధనం కడతారు కాబట్టి 1000 రూపాయలు షేర్ క్యాపిటల్ కింద చూపించడం జరిగింది రిసిప్ట్స్ ఫ్రమ్ మెంబర్స్లోను. ఈ విధంగా సేవ్ చేసుకుంటాము. తర్వాత గ్రూప్ ట్రాన్సాక్షన్స్, గ్రూప్ ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిందా అంటే గ్రూప్ ప్రస్తుతం ఇన్వెస్ట్మెంట్స్ ఏమీ పెట్టదు. కానీ ఒకవేళ గ్రామ సంఘంలో ఏమైనా పెట్టుంటే పెడతాము, లేకపోతే లేదు. ఇప్పుడు సిఎఫ్ లోను ఎన్ని తీసుకుంది గ్రూప్ ట్రాన్సాక్షన్లో, ఎక్కడి నుంచి తీసుకున్నారంటే institution VO, funds of source, closed loans ఎన్ని ఉన్నాయనేది టోటల్ వేసుకోవడం జరుగుతుంది. ఎన్ని రకాల లోన్లు ఉంటే అన్నీ వేసుకోవాలి. వివో నుంచి ఒక లోన్ వేయడం జరిగింది. అదేవిధంగా బ్యాంక్ నుంచి కూడా మనం ఇక్కడ లోన్ చూపించుకుంటాము. ఫండ్స్ సోర్స్ అంటే ఎక్కడి నుంచి వచ్చాయంటే నేను ఇక్కడ బ్యాంక్ లోన్ అని పెట్టాను. లోన్ క్లోజర్ అంటే ఒక loan, number of loan closes అంటే ఒకటి, టోటల్ అమౌంట్ 1,00,000 రూపాయలు చూపించడం జరుగుతుంది. టోటల్ అమౌంట్ 1,00,000 రూపాయలు చూపించినప్పుడు మొత్తం ఈ సేవ్ ఆప్షన్ వస్తుంది, సేవ్ చేసుకుంటాం. ఒకవేళ మీరు ఎప్పుడైనా దీన్ని ఎడిట్ చేయాలనుకుంటే ఎడిట్ చేయొచ్చు. మూడు చుక్కల మీద క్లిక్ చేస్తే ఎడిట్ అవుతుంది, డిలీట్ అవుతుంది మీరు తప్పుగా చేసేస్తే. తర్వాత బ్యాంక్ పెట్టుకున్నాము. ఈ లోన్ చూడండి, శ్రీనిధి లోన్ అనే ఆప్షన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ Srinidhi loan number of loans అంటే ఒకటి, ఎంత తీసుకున్నానంటే నేను సుమారుగా 50,000 రూపాయలు వేయడం జరుగుతుంది. సేవ్ చేసుకుంటున్నాను.
ఈ 3 లోన్లు యాడ్ చేసాం, 2,50,000 రూపాయలు. గ్రూప్ ట్రాన్సాక్షన్ క్లోజ్డ్ లోన్స్ 2,50,000 రూపాయలు వచ్చింది. అదేవిధంగా యాక్టివ్ లోన్స్ ఎన్ని వచ్చాయని క్లిక్ చేసుకుంటాం. యాక్టివ్ లోన్స్లో వివో సెలెక్ట్ చేసుకుని బారోవర్ ఫ్రమ్ ఎక్కడి నుంచి తీసుకున్నారు, గ్రామ సంఘం NAKKAPALLI 3 గ్రామిక సంఘం అని కొట్టుకున్నాను. మీరు క్లోజ్డ్ లోను ఏ విధంగా వచ్చిందో మెంబర్ క్లోజ్డ్ లోన్ కూడా అదే విధంగా సరిపోవాలి. లోన్ అకౌంట్ నెంబరు నేను క్రియేట్ చేసుకున్నాను, 3 రెళ్ళు పెట్టాను. లోన్ అమౌంట్ 1,00,000 రూపాయలు. ఫండ్ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటే సిఏఎఫ్ అని పెట్టుకున్నాను, కమ్యూనిటీ ఇన్వెస్ట్ ఫండ్ అని. డేట్ అదేవిధంగా డేట్ సెలెక్ట్ చేసుకుంటాం. డేట్ లేకపోతే అదే డేట్ వేసుకుని కంటిన్యూ చేస్తాము. ఇంట్రెస్ట్ రేటు 12% పెట్టాను. ప్రిన్సిపల్ పీరియడ్ ఎంత కట్టారు, అసలు ఎంత కట్టేశారంటే 30,000 వేసాను. ఇంకా అవుట్ స్టాండింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, 70,000 వేయడం జరిగింది. ప్రిన్సిపల్ ఓవర్ డ్యూ అనేది ఏమీ ఉండదు. ఇంట్రెస్ట్ ఓవర్ డ్యూ అనేది 0, అది కూడా ఏమి ఉండదు. రిమైనింగ్ పీరియడ్స్ అంటే ఎన్ని వాయిదాలు. ఇప్పుడు షెడ్యూల్ డౌన్లోడ్ చేసుకుంటాం. ఎస్ పెడితే షెడ్యూల్ డౌన్లోడ్ అవుతుంది. ఆ షెడ్యూల్ సేవ్ చేసుకోవాలి. ఒకవేళ ఇదైనా తప్పు చేసామనుకుంటే అక్కడ 3 చుక్కల మీద క్లిక్ చేసి ఆ ఆప్షన్లో డిలీట్ కూడా చేసుకోవచ్చు. మరలా ప్లస్ చేసుకొని గ్రూప్ ట్రాన్సాక్షన్లో ఇంకొక లోన్ యాడ్ చేసుకోవాలంటే గ్రూప్ యాక్టివ్ లోన్స్ ఇంకొక లోన్ యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సీసీ లిమిట్లో యాడ్ చేసుకుంటే మనం ఓన్లీ బ్యాంక్ అప్ మాత్రం సీసీ లిమిట్లోనే యాడ్ చేయాలి, సీసీఎల్ లోన్ అయితే మాత్రమే. ఇది లోన్ శాంక్షన్ డేట్ 8/5/2024 పెట్టాను. విత్డ్రాల్ అమౌంట్ 1,00,000 రూపాయలు. ఎంతైతే మనం విత్డ్రా చేద్దాం అనుకున్నామో అంత 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు. శాంక్షన్ డ్రాయింగ్ లిమిట్ కూడా బ్యాంక్ వాళ్ళు పెడతారు, అది దాని ప్రకారంగా 1,00,000 రూపాయలు పెడతాము. డ్రాయింగ్ పవర్ కూడా 1,00,000 రూపాయలే పెట్టాను. డ్రాయింగ్ పవర్ కూడా మనం ఎక్కువ పెట్టుకోవచ్చు, కానీ మన ప్రస్తుతం ఉన్నది మూడు సేమ్ పెట్టాను, మీకు అర్థమయ్యే రీతిలో ఉంటుందని. ఇంట్రెస్ట్ రేటు 12% పెట్టాను. అవుట్ స్టాండింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది 70,000. ఎప్పుడు కూడా బ్యాంక్ లోను సీసీ లిమిట్లోనే పెట్టుకోవాలి. ఇదే కాకుండా రిసీవ్డ్ ఫ్రమ్ మెంబర్స్ ఏమైనా ఉంటే వాలంటరీ సేవింగ్స్ కానీ ఏదైనా ఉంటే పెట్టుకుంటాం. అదర్ సేవింగ్స్ మనం గ్రామ సంఘానికి సేవింగ్స్కి ఇప్పుడు చూపించాం కదా మెంబర్స్ దగ్గర, అలాంటిది ఏదైనా ఉంటే ఇక్కడ గ్రామ సంఘానికి ఎంత కట్టామంటే 7,200 సేవ్ చేసాం. అదర్ సేవింగ్స్లో వేసుకోవాలి. గ్రామ సంఘానికి కట్టిన సేవింగ్స్ ఏమైనా ఉంటే అదర్ సేవింగ్స్లో వేసుకోవాలి. అదేవిధంగా బ్యాంక్ సంబంధించి ఫిక్స్డ్ డిపాజిట్లు ఏమైనా ఉంటే వేసుకుంటాము. ఇంట్రెస్ట్ మన బ్యాంక్ నుంచి ఏమైనా వస్తే కంపల్సరీ ఇంట్రెస్ట్ అనేది చూపించుకోండి. ఇది చూపించడం వల్ల ఏమవుద్దంటే మన సంఘానికి ప్రాఫిట్ ఎప్పుడూ ఉంటుంది. ఆదాయంలో సంఘం ఆదాయ మార్గాల్లో ఆదాయం ఉంటేనే మన సంఘం ఎప్పుడు సస్టైనబుల్గా ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ మాత్రం చూపించండి, పొదుపు నుంచి వచ్చిన ఇంట్రెస్ట్ మాత్రం చూపించండి. అదర్ రిసిప్ట్స్, ఈ అదర్ రిసిప్ట్స్ చేసేటప్పుడు సేల్స్ ఇన్వెంటరీ అది ఏమైనా ఉంటేనే మనం వేసుకుంటాం, కానీ ప్రస్తుతం మనకి ఏమీ ఉండవు, అది ఏమీ చేయవసరం లేదు. గ్రూప్ ట్రాన్సాక్షన్లో మనం ముఖ్యంగా ఇంకా చేయవలసింది ఫండ్స్ అండ్ అడ్వాన్స్ రిసీవ్డ్ ఏమైనా ఉంటే చేస్తాము. గ్రూప్ పేమెంట్, గ్రూప్ మనం ఎవరికైనా డబ్బులు చెల్లించిందా అంటే బ్యాంకు చెల్లిస్తుంది. బ్యాంక్ చెల్లిస్తే బ్యాంక్ ఛార్జెస్ ఎప్పుడైనా మనకు ఖర్చు అవుతుంటాయి. 256 రూపాయలు బ్యాంక్ ఖర్చులు వేసాను, 256 రూపాయలు సేవ్ చేసుకోవడం జరుగుతుంది.
మీరు ఎప్పుడైనా ఇంకేదైనా గ్రూప్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉంటే, గ్రూప్ పేమెంట్స్ ఏమైనా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. అది వివోలో ఇక్కడ చూడండి, మెంబర్షిప్ ఫీజు కానీ మెంబర్ కాంట్రిబ్యూషన్ కానీ ఏమైనా ఉంటే వేస్తున్నాను. ఇక్కడ మెంబర్షిప్ ఫీజు ఒక 1000 రూపాయలు 100 రూపాయలు వేయడం జరిగింది. ఈ 100 రూపాయలని నేను సేవ్ చేయడం జరుగుతుంది. సేవ్ చేస్తే ఇక్కడ చూడండి, బ్యాంక్ ఛార్జెస్, మెంబర్షిప్ ఫీజు వచ్చాయి. అలా ఎన్నైతే ట్రాన్సాక్షన్ గ్రూప్ ఏమైనా పే చేస్తే ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ నమోదు చేసుకుంటాం. ఒకవేళ మీరు ఏదైనా మాస్టర్ డేటా డౌన్లోడ్లో కానీ ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ముందుగానే చెక్ చేసుకొని మాత్రమే చేయాలి. ఇది మధ్యలో చేయకూడదు. గ్రూపులన్నీ వచ్చిన తర్వాత మాత్రమే చేయాలి. గ్రూప్ ప్రాపర్టీ ఏమీ ఉండదు. క్యాష్ బ్యాలెన్స్ గ్రూప్ ఏమీ ఉండదు. మనకి క్యాష్ బ్యాలెన్స్ ఉంటే అది అమౌంట్, డేటు సెలెక్ట్ చేసుకుంటాము. అదేవిధంగా బ్యాంక్ సంబంధించి బ్యాంక్ బ్యాలెన్స్ సెలెక్ట్ చేసుకుంటాము. బ్యాంక్ బ్యాలెన్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ మీద ప్లస్ మార్క్ మీద క్లిక్ చేస్తే సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా బ్యాంక్ పొదుపు నెంబర్ అక్కడ వచ్చేస్తుంది. క్యాష్ అట్ బ్యాంక్ అంటే ఎంత అమౌంట్ బ్యాంక్లో ఉందనేది మనం మన రికార్డు ప్రకారం రాసుకున్న కట్ ఆఫ్ షీట్ ప్రకారం ఉంటుంది. ఆ అమౌంట్ వేసుకోవాలి. అక్కడ డేట్ సెలెక్ట్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. ఆ సెలెక్ట్ చేసుకుంటే మన పైన అక్కడ ఏమీ రాకూడదు. మిస్ మ్యాచ్ అమౌంట్ అనేది ఏమీ రాకుండా ఉంటే మాత్రం మన ట్రాన్సాక్షన్ కరెక్ట్గా చేసినట్లు లెక్క. అప్పుడు డౌన్లోడ్ చేసుకుంటాం. డౌన్లోడ్ సమరీ కూడా చూసుకున్నప్పుడు ఈక్విటీ, లేబిలిటీ రెండూ కలిపి అసెట్కి సరిపోవాలి. ఇది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈక్విటీ, లేబిలిటీ రెండు టోటల్ చేస్తే అసెట్ సరిపోయిన తర్వాత మనం పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, దీన్ని షేర్ చేసుకోవచ్చు, ఎవరికైనా పంపించవచ్చు కూడా. ఈ షేర్ చేసుకున్న అమౌంట్ దీన్ని ఎవరికైనా పంపించవచ్చు కూడా. ఆ విధంగా చేస్తాము. వెంటనే క్లోజ్డ్ మీటింగ్ కొట్టుకొని బ్యాక్ వస్తాము. ఒకవేళ ఏమైనా మధ్యలో మనం తప్పు చేసామనుకుంటే మాత్రం, బ్యాక్ వెళ్ళిపోయామనుకుంటే జనరేట్ మీటింగ్ మీద క్లిక్ చేస్తే ఓపెన్ కాదు. మళ్ళీ మీరు ఏం చేయాలంటే ఎడిట్ మీటింగ్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఎక్కడి నుంచి అయితే మీరు చేశారో అక్కడి నుంచి ఓపెన్ అవుతుంది. ఈ ఈక్విటీ, లెబిలిటీ అన్ని రెండు కూడా దీంతో పాటు మీరు క్లోజ్ అయిపోద్ది అనమాట. అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ దీని ప్రకారం